Sir, dry skin గురించి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా సార్, వాళ్ళు ఏం చేసినా కూడా డ్రై డ్రై ఉంటుంది అని చెప్పేసి చాలా మంది వ్యూవర్స్ మనల్ని అడుగుతున్నారు.
Right right <clears throat> రైట్ డ్రై స్కిన్ అనేది కొంతమందికి న్యాచురల్గానే డ్రైగా ఉంటుంది, కొంతమందికి ఆయిలీగా ఉంటుంది, కొంతమందికి న్యూట్రల్గా ఉంటుంది.
so దానికి ఏం చెప్తారు సార్ మీరు? దానికి ఏమైనా రెమెడీ ఉందా సార్ మన దగ్గర హోమియోపతిలో?
యా, డెఫినెట్గా హోమియోపతిలో యా హోమియోపతిలో డ్రై స్కిన్కి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనము డ్రై స్కిన్ని తగ్గించుకోవడానికి హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఏదన్నా ఒక డిసీజ్ ఉంది, బాగా తగ్గుతుంది హోమియోపతిలో, వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో దీనికి ట్రీట్మెంట్ లేదు. మీరు ఇందాక అడిగారు, ఏమని అడిగారు ఒక క్వశ్చన్, సార్ మనం ఇంటర్నల్గానే ఏదన్నా చేసుకోవచ్చా బయట నుంచి రాకుండా? ఎస్పెషల్లీ హోమియోపతిలో మనం బయట నుంచి ఆయిల్స్ కానీ అవి ఇవి పూయకుండా, కెమికల్స్ పూయకుండా మనం ఇంటర్నల్ మెడిసిన్ తీసుకొని సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్ తీసుకొని మనము హోమియోపతిలో చాలా బాగా ట్రీట్ చేయొచ్చు. ఎస్పెషల్లీ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి. డ్రై స్కిన్ అనే కాదు, కొంతమందికి మ్యూకస్ మెంబ్రెయిన్ అంతా డ్రై ఉంటుంది, కొంతమందికి వజైనల్ ఏరియా డ్రై ఉంటుంది, యానల్ రీజన్లో డ్రైనెస్ ఉంటుంది, వీళ్ళకి ఎప్పుడు మోషన్ అనేది గట్టిగా వస్తుంది. ఏదన్నా డ్రైనెస్ ఉన్నా కూడా దానికి తగ్గట్టుగా హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే డ్రైనెస్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది.
అంటే అది లాంగ్ టైం వాడాలా సార్? ఒక వన్ మంత్ టూ మంత్ వాడితే సరిపోతుందా?
యా, మినిమం మీరు చెప్పినట్టు త్రీ మంత్స్ వాడితే సరిపోతుంది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. కొంతమంది ఏంటంటే లైఫ్ లాంగ్ వాడాల్సిన వాళ్ళు కూడా ఉంటారనమాట, వాళ్ళ స్కిన్ను బట్టి.
ఓకే, వాళ్ళ స్కిన్ బట్టి అంటారా?
సో మనం ఏంటంటే త్రీ మంత్స్ అయితే మినిమం వాడాలి, ఆల్మోస్ట్ చాలామందికి తగ్గిపోతుంది. బట్ కొంతమందికి ఏంటంటే కంటిన్యూ చేయాల్సి వస్తుంది, అది వాళ్ళ బాడీని బట్టి ఉంటుంది. మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాతనే చెప్పగలం అనమాట.
అండ్ సార్ నాది ఆయిల్ ఫేస్ కదా సార్, సరే దీన్ని అంటే ఎప్పుడు చూసినా కూడా ఆయిల్ వస్తూనే ఉంటుంది కదా సార్, ఏ మేకప్ వేసినా కూడా ఏదే ఏం చేసినా కూడా.
రైట్, okay, right right.
So ఎంతవరకు అంటే మన దాంట్లో ఏమైనా రెమెడీ ఉందా సార్ దీనికి?
రీ సి మనకు ఆయిల్ వస్తుంది అంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయన్నమాట. మనం ఫస్ట్ ఆ రీజన్ ఐడెంటిఫై చేయాలి. సో కొంతమందికి న్యాచురల్గానే వస్తుంది, కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది, కొంతమందికి స్ట్రెస్ వల్ల వస్తుంది. సో సింపాథెటిక్ స్టిమ్యులేషన్ అంటాం అన్నమాట, విటమిన్ లోపం వల్ల కూడా రావచ్చు.
విటమిన్ లోపం వల్ల కూడా వస్తుందంటారా?
ఫస్ట్ మనం ఐడెంటిఫై చేసి దాన్ని కరెక్ట్ చేయాలన్నమాట. ఆల్మోస్ట్ మనము ఒక వంద మందిని తీసుకుంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళని ఆల్మోస్ట్ తొంభై మందికి మనం క్లియర్ చేయొచ్చు. ఇంకా తొంభై మందికి న్యాచురల్గానే అలా ఉంటుంది. సో వాళ్ళు న్యాచురల్గానే అలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది న్యాచురల్. సో స్కిన్ పైన ఆయిల్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మేకప్లు పెట్టి తీయడం కంటే రెండు ఇచ్చారనుకోండి మీకు ఛాన్స్, ఒకటి ఆయిలీ స్కిన్, న్యాచురల్గానే మీకు ఆయిలీ స్కిన్ ఉంది, ఆయిల్గా ఉండడం. ఇంకోటి ఆయిల్ని మీరు ఏమన్నా మేకప్లు పెట్టి క్లోజ్ చేయడం. బెటర్ ఏంటంటే ఆయిలీగా ఉండడమే బెటర్.
అవునా సార్?
యా, ఎందుకంటే మేకప్లు పెట్టి క్లోజ్ చేశారనుకో ఆ పోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి, రావాల్సిన లోపల నుంచి రావాల్సిన టాక్సిన్స్ కానీ, లోపల నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిన ఏమన్నా అవన్నీ బ్లాక్ అయిపోతాయి.
Okay sir.
అందువల్లే పింపుల్స్ కానీ, స్కిన్ డ్యామేజ్ కావడం కానీ. నేను చాలామందిని నేను ఇంటర్వ్యూస్కి వెళ్తుంటాను అనమాట. కొంతమంది సీనియర్ యాంకర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళని మేకప్ లేకుండా చూడలేం.
ఓకే.
ఎందుకు అంటే వాళ్ళ స్కిన్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకు డ్యామేజ్ అవుతుంది అంటే ఈ కెమికల్స్ మళ్ళీ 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 వాడడం వల్ల. సో ఈ
మా అలాంటి యాంకర్స్ వేసుకోక తప్పదు కదా సార్.
సి ఎందు ఎందుకు వేసుకోవాలనుకుంటున్నారు? యాంకరింగ్ మేకప్ లేకుండా చేయలేరా? సో జనాలు కూడా ఏంటంటే న్యాచురాలిటీని ఎంకరేజ్ చేయాలి తప్పితే వాళ్ళు చూడడం చూడకపోవడం ఏంటి? మీకు సి మీ స్కిన్ పైన ఏది పడినా బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది.
అవును సార్. అంటే కొంతమందికి మంగు మచ్చలు కానీ, కొంతమందికి పింపుల్స్ కానీ, కొంతమందికి లిప్స్ బ్లాక్ ఉండడము, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మేకప్ అనేది యూజ్ చేయాల్సి వస్తుంది.
Right. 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 Right.
అది సార్ మెయిన్గా ప్రాబ్లం.
See అది వాళ్ళ చాయిస్. సో వాళ్ళకి హెల్త్ కావాలా, మేకప్ కావాలా, అందంగా కనపడడం కావాలి. ఎవరన్నా కూడా ఇప్పుడు
అండ్ మనకి సోషల్ మీడియాలో కూడా అందంగా ఉంటేనే చూస్తారు.
రైట్
మెయిన్గా ఉండే ప్రాబ్లం అదే కదా సార్, తెలిసిందే కదా అది.
రైట్ రైట్ యా మెయిన్గా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఒక కూతురు ఉంది, మేకప్ వేసుకొని కూర్చుంటుంది, మంగు మచ్చ ఉన్నాయనుకోండి, కనపడుతున్నాయి. నేను తనని మంగు మచ్చలు వేసుకునే కూర్చొని ఎంకరేజ్ చేస్తాను, మేకప్ వేసుకొని ఎప్పుడు ఎంకరేజ్ చేయను. మనకి ఏదన్నా కూడా ఫస్ట్ హెల్త్ అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఈ చాలా వాటికి కాస్మెటిక్ ప్రోడక్ట్స్ ఎలా డిజైన్ చేయబడి,
మేకప్ వేసుకున్నా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్?
మేకప్ వేసుకోవడమే తప్పండి, జాగ్రత్తలు తీసుకోవడం కాదు. So first of all makeup వేసుకోవడమే encourage చేయకూడదు.
ఓకే.
సో మేకప్ వేసుకొని మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకోవడం I don't support that.
And sir మనకి వైట్ హెడ్స్ ఉంటాయి, black heads ఉంటాయి, అవి ఎందుకు వస్తాయి సార్ అసలు?
Right right right. So white heads కానీ బ్లాక్ హెడ్స్ కానీ మనకేంటంటే మన స్కిన్ పైన మనకు సబేషియస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయన్నమాట.
ఓకే.
ఈ సబేషియస్ గ్లాండ్స్ ఏంటంటే ఒక ఆయిలీ పదార్థాన్ని సెక్రీట్ చేస్తాయి. దాన్ని ఏమంటామంటే సీబమ్ అంటాం.
Sebum.
Sebum. So oily skin అంటారు చూసారా, అదేంటంటే సీబమ్ అంటారు అనమాట.
అవును sir. ఓకే.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల కొంతమందికి న్యాచురల్గానే సీబమ్ అనేది కొంచెం థిక్గా ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎక్కువ పౌడర్స్ వాడడము, ఆ పోర్స్ని ఆ సీబమ్ అనేది బయటకు వస్తూ ఉండాలి. ఆ సీబమ్ అనేది చిన్న పోర్స్ నుంచి బయటకు వస్తుంది. దాన్ని క్లోజ్ చేశారనుకోండి అది లోపలనే ఉండిపోయి ఇలా మారుతుంటుంది. సో బేసిక్గా ఏంటంటే మన స్కిన్ పైన పోర్స్ ఉంటాయి, అవి ఎప్పుడూ ఓపెన్గా ఉండాలి.
Okay.
లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తున్నారు. అది స్వెట్ కానీ లేకపోతే సీబమ్ కానీ అన్నీ బయటకు వచ్చేస్తున్నారు. బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే క్లియర్గా ఉంటుంది. దాన్ని మీరు మేకప్ వేసి పౌడర్లు పెట్టి క్లోజ్ చేశారనుకోండి, లోపల నుంచి సీబమ్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, బయట క్లోజ్ చేస్తారు, అవన్నీ ఇన్ఫెక్షన్గా మారడము, ఇట్లా వైట్ హెడ్స్ లాగా రావడము, అదే కొన్ని రోజుల తర్వాత బ్లాక్ హెడ్స్గా మారడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
Okay. వైట్ హెయిర్స్ తర్వాత బ్లాక్ గా మారుతాయా sir?
Right right yeah అది డ్రై అయిపోయిన తర్వాత వైట్ హెడ్స్ బ్లాక్గా మారుతాయి.
Okay.
ఇంకోటి ఏంటంటే
Okay sir. వైట్ ఉన్నప్పుడే క్యూర్ చేసుకుంటే మంచిదంటారా?
క్యూర్ చేసుకోవడం అంటూ ఏం లేదండి.
మీ ఫేస్ పైన ఏం అప్లై చేయకుండా ఫ్రెష్గా పెట్టుకోవాలి.
Okay sir.
మీరు ఏదైతే క్రీములు పూస్తారో, మీ స్కిన్ పైన చాలా పోర్స్ ఉంటాయి.
Okay sir.
ఆ పోర్స్ ఓపెన్గా ఉంటే లోపల నుంచి వచ్చిన సీబం అంతా బయటకు వచ్చేస్తుంది, స్వెట్ అంతా బయటకు వచ్చేస్తుంది, మీ స్కిన్ అనేది క్లియర్గా ఉంటుంది. మీరు మేకప్లు అని చెప్పి ఎప్పుడైతే దాన్ని క్లోజ్ చేస్తారో లోపల వచ్చిందంతా ఎక్కడ పోవాలి, ఆడే ఉంటుంది, అది అది ఇన్ఫెక్ట్ అవుతుంది, స్కిన్ డ్యామేజ్ చేస్తుంది.
అవును సార్.
సో ఎప్పుడే కానీ అందుకే మేకప్స్ అనేవి వాడకూడదు అని చెప్తారు అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇవి వైట్ హెడ్స్ అయినా బ్లాక్ హెడ్స్ అయినా అంటే ఒక్కసారి వస్తే మళ్ళీ పోతాయా సార్, అలానే ఉండిపోతాయా?
వైట్ హెడ్స్ అన్నా బ్లాక్ హెడ్స్ అన్నా ఎందుకు వస్తాయంటే మీరు ఆ పోర్స్ని క్లోజ్ చేయడం వల్ల వస్తుంది మెయిన్గా. ఇంకొకటి, ఈ సెక్రీషన్స్ ఎందుకు ఎక్కువ అవుతాయంటే కొంతమందిలో కొంతమందికి న్యాచురల్గానే కొంచెం సెక్రీషన్స్ ఎక్కువ ఉంటాయి.
Okay sir.
So మనం పది మందిని తీసుకుంటే పది మంది ఒకటేలాగా ఉండరనమాట. సో వాళ్ళ ఫిజియాలజీ వేరే, వాళ్ళ సింపాథెటిక్ స్టిమ్యులేషన్ వేరే. ప్రతి ఒక్కరూ డ్రై స్కిన్ ఉండాలని లేదు. సి మనము నార్మల్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నప్పుడు మనకు కర్వ్ వస్తుంది, అవుట్లయర్స్ ఉంటారు, అంటే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఉంటారు, బాగా మాయిస్ట్ బాగా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో అవి ఎక్స్ట్రీమ్లో వస్తారు అనమాట. మధ్యలో నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో మనకు మీరు ప్రపంచంలో ఏ పారామీటర్ తీసుకున్నా అవుట్లయర్స్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అట్లా ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రాపర్ అసెస్మెంట్ చేసి డ్రై స్కిన్ ఉంది, ఎందుకు వస్తుంది, మనం కరెక్ట్ చేయగలమా లేదా. సో ఏదన్నా కూడా మనం రిస్క్ బెనిఫిట్ రేషియో.
ఓకే.
మీకు ఆయిలీ స్కిన్ ఉంది, ఆయిలీ స్కిన్కి ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే రిస్క్ ఎక్కువ ఉందా, బెనిఫిట్ ఎక్కువ ఉందా? సో అది ఇండివిజువల్ చాయిస్ అనమాట. సో మీరు అందంగా కనపడాలి అని మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారనుకోండి హెల్త్ కంటే, సో అది మీ చాయిస్. సో నార్మల్గా యాజ్ ఏ డాక్టర్ ఎవరినన్నా కానీ హెల్తీగా ఉండమని ఎంకరేజ్ చేస్తాం తప్పితే అందంగా కనపడమని ఎవరిని ఎంకరేజ్ చేయమని. హెల్తీగా ఉంటే అందంగా ఉన్నట్టే. మీరు ఒక స్కి మీరు అందంగా లేరు అనుకోని మీకు డౌట్ వచ్చి మీరు ఒక ఫైవ్ ఇయర్స్ కెమికల్స్ వాడండి, అదే అమ్మాయి ఫైవ్ ఇయర్స్ కెమికల్స్ లేకుండా నాకు అందం లేకుండా పర్లేదు న్యాచురల్గా ఉంటాను అన్న తర్వాత ఫైవ్ ఇయర్స్ని ఇద్దరిని పక్కన పక్కన పెట్టి చూడండి, వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును సార్. అవును సార్.
ఇంకోటి ఏంటంటే స్కిన్ స్కిన్ పైన మీరు ఏది పెట్టినా అది బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది.
క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కదా sir. Okay sir.
మీరు ఈ కాస్మెటిక్స్ వాడే ప్యూర్ కెమికల్స్ అవి ఇవన్నీ మీ బ్లడ్లోకి ఎంటర్ అవుతాయి. మీ బ్లడ్లోకి Enter అయ్యి అది క్యాన్సర్ ట్రిగ్గర్ చేయొచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ట్రిగ్గర్ చేయొచ్చు.
Okay sir.
దానివల్ల రాని ప్రాబ్లమ్స్ అంటూ లేవు.
Okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.